హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మిద్దె తోటల్లో ఒక మంచి harvest అయితే చూడబోతున్నాము. పూర్తిగా సేంద్రీయకర పద్ధతుల్లో పండించుకున్న కొన్ని vegetables, fruits and leafy vegetables ఇవన్నీ కూడా మనం ఇప్పుడు harvest చేయబోతున్నాము. ఈ video లో harvest ని అనుసరించి కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ అయితే మేము మీకు చెప్తామండి. ఆ టిప్స్ ఏవైతే ఉన్నాయో మిద్దె తోటలో మేము అనుసరించి 100% రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు టైం వేస్ట్ అవ్వకుండా మీతో షేర్ చేసుకుంటున్నామండి. సో మీరు ఈ టిప్స్ అన్నీ తెలుసుకునేందుకు video చివరి వరకు చూడగలరు. బిగినర్స్కి అయితే ఈ టిప్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే కొన్నిసార్లు ఫెయిల్ అవ్వి, కొన్నిసార్లు సక్సెస్ అవి, ఇట్లాగా 100% మనం ఏ టిప్స్ పాటిస్తే ఆ పర్టికులర్ ప్లాంట్స్ అనేవి మనకి గ్రోత్ అనేది బాగుండి fruits vegetables అనేది ఎక్కువ ఇస్తుందో తెలుసుకోవచ్చు. So let's start with tip number 1. మనం ఇప్పుడు harvest చేస్తున్న వెజిటేబుల్ ఆనపకాయ. ఈ పాదును పెంచడానికి ఒక విశేషం ఉందండి. అదేంటంటే రైస్ కడిగిన వాటర్ ఉంటుంది కదా, అది మనం డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. అండ్ అన్నం వార్చిన తర్వాత గంజి ఉంటుంది కదా, అది చల్లగా అయిన తర్వాత డైరెక్ట్ ఇచ్చేయచ్చు. మిగతా వాటికి డైరెక్ట్గా ఇస్తే ఆ పాదులన్నీ చనిపోతాయి. బట్ ఈ ఆనప పాదు మాత్రం మనం చల్లగా అయిన తర్వాత డైరెక్ట్ ఎంత ఎక్కువగా ఇస్తే అంత బాగా మనకి ఆనపకాయ పాదులు అనేవి పూత పిందె అనేవి సంతరించుకొని బాగా వస్తాయండి. కాయలు చాలా పెద్దగా అవుతూ ఉంటాయి. అండ్ మనకి ఆనప పిందులు పక్క పక్కనే ఉంటే వాటికి వాటర్ కంటెంట్ పాదంతా కూడా ఎట్ ఏ టైం ఇవ్వలేదు. అలాంటి టైంలో మనం చూసుకొని ఆ పిందెలు దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు చాలామంది కట్ చేసేస్తూ ఉంటారు. అట్లా కాకుండా మనం వాటర్ బదులుగా గంజి ఇస్తూ ఉంటే ప్రతి పిందె కూడా మనకి కాయ అవుతుందండి. చాలా పెద్దగా కూడా వస్తుంది. మిద్దె తోటలో ఆనపపాదు పెట్టుకునే వాళ్ళు అన్నం వార్చిన గంజి లేదా కడుగు డైరెక్ట్గా చల్లగా అయిన తర్వాత ఇచ్చి చూడండి, డిఫరెన్స్ మీరే చూస్తారు. Now coming to tip number 2. మీరు ఇప్పుడు బీరకాయలు కోయడం చూస్తున్నారు కదా, బీరపాదుకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ టిప్ అయితే తెలుసుకుందామండి. మీరు ఈజీగా గుర్తుపెట్టుకునేలా ఒక ఇంపార్టెంట్ టిప్ అండి. ఆనప పాదుకి డైరెక్ట్ గంజి కడుగు ఇవ్వచ్చు అని చెప్పాం. కానీ మిగతా ఏ ప్లాంట్కి అండ్ తర్వాత ఏ పాదుకి కూడా డైరెక్ట్గా గంజి కడుగు ఇవ్వకూడదు. అవి ఎట్లా ఇవ్వాలి అంటే 3 డేస్ ఫెర్మెంట్ చేసి, ఫెర్మెంట్ అయిన తర్వాత వాటర్ తోటి డైల్యూట్ చేసి అలాంటి లిక్విడ్ మాత్రమే మనం ఇవ్వాలి. సో మీకు డిఫరెన్స్ అర్థమైందండి. మనకి ఆనపపాదుకు అయితే డైరెక్ట్గా మనం ఇచ్చేయచ్చు, without fermentation the day itself మనం ఇవ్వచ్చు. కానీ ఈ బీరపాదులు, మిగతా పళ్ళ మొక్కలు వాటికి ఈ గంజి, కడుగు అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. కానీ మనం వెంటనే ఇవ్వకూడదు. వాటిని మురగబెట్టి అంటే ఫెర్మెంట్ చేసి 1 లీటర్ ఫెర్మెంటెడ్ కడుగుకి ఒక 5 లీటర్ల వాటర్ కలిపి అప్పుడు మాత్రమే మనం ఫెర్టిలైజర్ కింద యూజ్ చేసుకోవాలి. ఈ డిఫరెన్స్ అయితే అందరికీ ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ఎందుకంటే డైరెక్ట్గా ఇచ్చేస్తే కడుగు అనేది మనకి మొక్కలు అనేవి తేలేసేస్తాయి. అట్లాంటి మిస్టేక్ అయితే ఎప్పుడూ చేయొద్దు. Now tip number 3 for beans kind. ఈ చిక్కుడు జాతి పాదులు కానీ మొక్కలు కానీ ఏవైతే ఉంటాయో వాటికి చాలా బాగా యూజ్ అయ్యే టిప్ ఏంటంటే, మెయిన్ ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ చిక్కుడు జాతికి పెస్ట్ అటాక్ అనేది అన్కంట్రోలబుల్ అండి. మనం కానీ కరెక్ట్గా చూసుకోలేకపోతే మిగతా ప్లాంట్స్ అన్నింటిని పాడు చేసేస్తాయి. వాటికి వచ్చే పెస్ట్లు అనేవి అంత ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ చిక్కుడు జాతి మొక్కలు వేసుకునేటప్పుడు పెస్ట్ కంట్రోల్ మీద ఎక్కువ మనకి అవగాహన అయితే ఉండాలి. సో ఫెర్మెంట్ చేసిన గంజి ఒక పార్ట్ ఉంటే 5 పార్ట్స్ వాటర్తో కలుపుతాం. తరువాత కుంకుడుకాయ రసం ఉంటుంది కదండి, కుంకుడుకాయ రసం కూడా ఒక పార్ట్ అందులో కలపాలి. తరువాత అల్లం పేస్ట్ కానీ వెల్లుల్లి పేస్ట్ కానీ, లేదంటే ఇవి రెండు కలిపినా పర్వాలేదు. ఈ పేస్ట్ అనేది మనకి ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అందులో కొంచెం, అంటే పర్టికులర్ పోర్షన్ అనేది ఏమీ లేదండి, కొంచెం మనకి పెస్ట్ ఎక్కువ ఉంటే ఘాటు వచ్చేటట్టు, లేదు అనుకుంటే కొంచెం క్వాంటిటీ తగ్గించుకున్నా పర్వాలేదు. అలా ఈ మిశ్రమాన్ని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్లో కలిపి ఓవర్ నైట్, అంటే ఆ రోజు నైట్ మొత్తం కూడా ఇంకొకసారి ఫెర్మెంట్ చేయాలి. సింగిల్ నైట్ ఫెర్మెంట్ చేస్తే సరిపోతుందండి. తర్వాత నెక్స్ట్ డే ఈ మొత్తం లిక్విడ్ ఏదైతే ఉందో 1:1 రేషియోలో, అంటే ఒక గ్లాస్ తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ చిక్కుడు జాతి మొక్కల పైన స్ప్రే చేయాలండి. ఇలా చేయడం చేత పెస్ట్స్ మాత్రమే కాదు, రూట్ స్ట్రెంత్ కూడా పెరిగి ఒక మంచి ఫెర్టిలైజర్ కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాకపోతే మనం ఈ లిక్విడ్ వచ్చేసి మనం మొత్తం ఆకులన్నీ కవర్ అయ్యేటట్టు స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్స్ అయితే మనం చూడగలుగుతాం. తాజా తాజా నిమ్మకాయలు కోయడం చూస్తున్నారు కదా మీరు. ఇవన్నీ చూడండి ఎంత బాగా వచ్చినాయో. 2 డజన్లు పైగా మనం ఈ harvest అనేది తీసుకున్నాం. Now tip number 4 for lemon plant. నిమ్మ జాతి మొక్కలకు మనం తీసుకునే అట్మోస్ట్ కేర్ ఏంటంటే, ఈ నిమ్మ జాతి మొక్కలకు పెస్ట్ అనేది అంత ఎక్కువగా రాదు. అండ్ వచ్చింది అనుకుంటే ఆకుముడత ఎక్కువగా వస్తుంది. వీటికి పుల్లటి మజ్జిగ మనం డైరెక్ట్గా లీవ్స్ మీద స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 1 గ్లాస్ పుల్లటి మజ్జిగ తీసుకుంటే 1 గ్లాస్ వాటర్ కలుపుకొని బాగా మిక్స్ చేసి ఆ లిక్విడ్ ఆకులు మొత్తం మీద స్ప్రే చేస్తే ఇది మంచి పెస్టిసైడ్ లాగా పనిచేస్తుంది. కర్ల్స్ అన్నీ కూడా విచ్చుకుంటాయండి. నెక్స్ట్ డే నుంచే మీరు రిజల్ట్ చూస్తారు. అంత బాగా అయితే ఈ పుల్లటి మజ్జిగ అనేది ఈ నిమ్మ జాతి మొక్కలకి బాగా యూజ్ అవుతాయి. అండ్ తర్వాత ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి లెమన్స్ కూడా మీకు హెల్తీగా గ్రో అవుతాయండి. ఇంత మంచిగా మీకు లెమన్స్ అయితే మనం తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ లెమన్ ప్లాంట్కి ఒకే కొమ్మ దగ్గర మనకి చాలా లెమన్స్ అయితే harvest చేస్తున్నాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నా అబ్జర్వేషన్లో ఈ ప్లాంట్కి ఎప్పుడూ కూడా పెస్ట్ అటాక్ అనేది రాలేదండి. ఓన్లీ లీఫ్ కర్ల్ మాత్రమే వచ్చింది. అప్పుడు పుల్ల మజ్జిగ నేను ఇచ్చేదాన్ని. లీవ్స్ అన్నీ కూడా బాగా విచ్చుకొని చక్కగా అవి ఎదగడం మొదలుపెట్టింది ప్లాంట్ మొత్తం హెల్తీగా. అండ్ తర్వాత కంపల్సరీ మనం ఆర్గానిక్ మ్యాటర్ ఇస్తాం కదండి, అదొకటి ఇచ్చాము. అంటే కౌడంగ్ కంపోస్ట్ ఉంటుంది కదా, అది ఇచ్చేదాన్ని. అండ్ లీఫ్ కర్ల్స్ పోవడానికి ఈ పుల్లటి మజ్జిగ ద్రావణాన్ని ఇచ్చేదాన్ని. అంతకు మించి ఈ లెమన్స్ బాగా ఎదిగి ఇంత మంచి harvest తీసుకోవడానికి రీజన్ ఇంకేం లేదండి. ఈ 2 టిప్స్ మాత్రమే నేను ఫాలో అయ్యాను. అండ్ తర్వాత ప్రూనింగ్ ఒకటి, ఒక 2-3 మంత్స్కి ఒకటి కొమ్మలు చక్కగా కట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అది కూడా మనకి మంచి యూస్ఫుల్ అవుతుంది, బ్రాంచెస్ అనేవి హెవీగా గ్రో అవ్వడానికి. ఇప్పుడు మనం harvest చేసుకున్న తాజా తాజా నిమ్మకాయలు తీసుకెళ్ళి ఇంతకుముందు harvest చేసిన vegetables అండ్ fruits దగ్గర పెట్టేస్తున్నాము. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం leafy vegetables దగ్గరికి వెళ్దాం. కరివేపాకు ఖచ్చితంగా మిద్దె తోట మెయింటైన్ చేసుకుంటే ఈ ప్లాంట్ ఉండాల్సిందే. ఎందుకంటే ఏ కర్రీలో అయినా సరే మనం మ్యాక్సిమం ఈ లీఫ్ లేకుండా వండం కదండి. ఇంత బుషీగా చూడండి ఎంత బాగుందో మన మిద్దె తోటలో ఉన్న కరివేపాకు చెట్టు. సో ఇది కొంచెం తీసుకుందాము. దీనికి పెస్ట్ అటాక్ ఏమి ఉండదండి. మనం ఏంటంటే చక్కగా ఫెర్మెంటెడ్ రైస్ వాటర్తో చేసుకున్న లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటూ ఉంటే సరిపోతుంది. టిప్ నెంబర్ 5 ఏంటంటే ఈ కర్రీ లీవ్స్కి ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం ద్వారా ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది చాలా చక్కగా జరిగి ఈ లీవ్స్ అని ఇంత హెల్తీగా వస్తాయి. ఎప్సమ్ సాల్ట్లో micro nutrients like magnesium, sulphur ఇవి రెండు పుష్కలంగా ఉంటాయండి. ఈ మెగ్నీషియం అనేది మనకి ఈ గ్రీన్స్ ఏవైతే ఉన్నాయో అవి సన్లైట్ని అబ్జర్వ్ చేసుకొని ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా ఆకులు విచ్చుకొని మనకి పెద్ద పెద్దగా లేతగా బుషీగా రావాలి అనుకుంటే ఎప్సమ్ సాల్ట్ అనేది మస్ట్ అండ్ should use చేయాల్సిందే అండి. ఆన్లైన్లో ఈజీగా మనం ఇది ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే లోకల్ మెడికల్ స్టోర్స్లో కూడా ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి లభిస్తుంది.
1 లీటర్ వాటర్లో 1 టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి బాగా కలియపెట్టి ఆకులపైన స్ప్రే చేస్తే సరిపోతుంది. ఆకుకూరల్లో కరివేపాకు, బచ్చలి కూర తీసుకున్నాము. తర్వాత fruits వచ్చేటప్పటికి పంపర పనస తీసుకుందామండి. ఈ స్టేజ్లో పంపర పనస ఫ్రూట్ అనేది harvest చేద్దాము. నేను మీతో ఒక విషయం షేర్ చేస్తాను. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ పంపర పనస fruits అనేవి లైట్ ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత harvest చేసేదాన్నండి. అంటే ఆ టైంకి లోపల తొనలు చక్కగా అవుతాయి అని నా ఒపీనియన్. బట్ కానీ ఏంటంటే అలా ఎల్లోయిష్ వచ్చిన తర్వాత లోపల మీకు వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండేది కాదు. వేరాజ్ ఈ స్టేజ్లో అంటే ఈ డార్క్ గ్రీన్ ఉన్న కలర్లో ఉన్నప్పుడు harvest చేసుకుంటే తొనలు ఎండిపోయినట్టు కాకుండా లిక్విడ్ అనేది బాగుంటుందండి. అండ్ రుచి కూడా చాలా బాగుంటుంది. సో గార్డెనింగ్ బిగినర్స్కి ఇది ఒక మంచి టిప్ అవుతుందండి. పంపర పనాస పండ్లు ఎప్పుడూ కూడా మీరు పూర్తిగా ఎల్లో కలర్ వచ్చే వరకు కూడా ఉండనివ్వాల్సిన అవసరం లేదు. ఇట్లాగా చక్కగా వెయిట్ ఎక్కువగా ఉంటుంది అనుకున్న స్టేజ్లో మీరు harvest చేసేసుకోవచ్చు గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు. తర్వాత మనం ఇప్పుడు తీస్తున్నది కొండపిండి ఆకు. దీన్నే తెలగపిండి ఆకు కూడా అని అంటాము. దీనికి చాలా మంచి ఔషధ గుణాలు ఉన్నాయండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి ఈ ఆకుకూర చాలా బెనిఫిషియరీ అండి. ఎందుకంటే ఇది కిడ్నీలో రాళ్లను చాలా వేగంగా మనకి కరగొడుతుంది. ఇది practically proven by so many అండి. పూర్వం రోజుల్లో ఈ కొండపిండి ఆకు చాలా హెల్దీ అని చెప్పి డైట్లో పెద్దలు ఖచ్చితంగా వారానికి ఒకసారి తినేవారంట. అంతేకాకుండా ఈ పర్టికులర్ leafy వెజిటేబుల్ ఏదైతే ఉందో కొండపిండి ఆకు, దానికి ఒక కథనం వినిపిస్తుందండి. అదేంటంటే పూర్వం పెద్దలు అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఇవి మౌంటైన్స్లో రాక్స్ మధ్యన ఎక్కువగా వచ్చేదట. ఇది గాలి రాపిడికి ఎప్పుడైతే మనకి పసరు కింద అవుతుందో ఆకు నలిగి ఆ పసరుకి ఈ రాక్స్ ఏవైతే ఉన్నాయో రాళ్ళు అవి బద్దలయ్యేవంటండి. అంత పవర్ఫుల్గా ఈ మెడిసినల్ లీఫ్ అనేది వాటిపైన యాక్ట్ చేసేదంట. అంటే కొండల్ని సైతం పిండి చేయగల శక్తిని, బద్దలు కొట్టగల శక్తిని ఈ ఆకుకు ఉంది అని చెప్పేసి పెద్దలు అబ్జర్వ్ చేసి ఇది ఔషధం కలిగిన మొక్క అని చెప్పి డైట్లో పెట్టేవారంటండి. ఇప్పుడు ఇలాంటి మంచి మంచివన్నీ కూడా మనం మిస్ అవుతున్నాము. కాబట్టి వీలైనంతగా మనం ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మిద్దె తోటల్లో పండించుకొని ఒక నలుగురికి చెప్తే అది చాలా మంచి రిజల్ట్ అనేది తీసుకొస్తుందండి. మీకు నేను ఈ కొండపిండి ఆకు గురించి ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను. మీకు కనుక ఈ video కనుక యూస్ఫుల్ అయితే, మంచి హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి మేము చేస్తున్న ఈ ప్రయత్నం మీకు నచ్చితే కనుక ఇలాంటి మంచి మంచి విషయాల కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మనం harvest చేసుకున్న vegetables, leafy vegetables and fruits ఒకసారి చూద్దాము. ఒకసారి చూడండి, తమలపాకులు, పుదీనా, కొండపిండి ఆకు లేదా తెలగపిండి ఆకు, తర్వాత కొన్ని బీన్స్, అంజీరా fruits, బార్బెడోస్ చెర్రీ, ఆనపకాయలు, బీరకాయలు, పంపర్ పనాస అండ్ 2 డజన్లు పైగా ఉన్న తాజా తాజా నిమ్మకాయలు. ఇలా మనం ఈరోజు harvest ముగించామండి. video నచ్చితే please subscribe and comment. Thank you.